రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
మిత్రులారా, ఈరోజు బెల్లంపల్లి శాసనసభ ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ప్రచార సభను హెలికాప్టర్లో పైనుంచి చూస్తుంటే గోదావరి నది ఈ మైదానంలో ప్రవహించినట్టుగా ఎర్రటెండ మిట్ట మధ్యాహ్నం మాడ మండిపోతుంటే కూడా పట్టుదలతో మా ఆడబిడ్డలు, మా సోదరులు, మా యువకులు ఈరోజు గడ్డం వినోద్ గారిని ఎట్టి పరిస్థితుల్లో ఈ గడ్డ మీద ఎమ్మెల్యేగా గెలిపించి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలన్న మీ పట్టుదల నిజంగా నా మనసును పులకింపజేసింది. మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న సోదరులారా. సోదరులారా, నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఒక ఆలోచన చేసిన, అసలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పట్టాదారులు ఎవరు అని, కాంగ్రెస్ పార్టీలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు ముందుకు తీసుకెళ్ళాలి, ఎవరికి ఆ బాధ్యత ఉంది అని నేను ఆలోచన చేసిన. ఈ పెద్దపల్లి అన్నా, ఈ ఆదిలాబాదు జిల్లా అన్నా గల్లీ నుంచి ఢిల్లీ వరకు వినిపించే ఏకైక పేరు కాకా వెంకటస్వామి గారు. కాకా వెంకటస్వామి గారు ఈ గల్లీ నుంచి ఢిల్లీ వరకు తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి అతి సామాన్యుడు, పేద కుటుంబంలో పుట్టిన ప్రజలకు సేవలు అందిస్తూ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తే జాతీయ స్థాయి నాయకులుగా ఎదగొచ్చు అని చెప్పి వెంకటస్వామి గారు నిరూపించిండ్రు. ఈ గడ్డ మీద ప్రజలు, ఈ నేల, ఈ ఈ గాలి వెంకటస్వామి గారిని నిలబెట్టిండ్రు, గెలిపించిండ్రు. అందుకే మిత్రులారా, నేను ఆలోచన చేసిన కాంగ్రెస్ పార్టీలో వెంకటస్వామి గారి కుటుంబం అంటే పట్టాదారులు అని చెప్పి నేను ఆలోచన చేసిన.
భూమికి ఎక్కడైనా భూ యజమాని హక్కులు పట్టాదారుల చేతుల్లో ఉంటాయి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి పట్టాదారులుగా గాంధీ కుటుంబం ఎట్లనో తెలంగాణకు కూడా గడ్డం వెంకటస్వామి గారి కుటుంబం ఈ ఈ కాంగ్రెస్ పార్టీకి పట్టాదారులు. నేను వినోదన్నతో ఎన్నోసార్లు మాట్లాడినా, నువ్వు ఇక్కడ వివేకన్న అక్కడ ఉంటే కుదరదు, ఈ పార్టీ మీది, మీ కుటుంబం బాధ్యత. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత డాక్టర్ వివేక్ గారిది, వినోద్ గారిది. మీరిద్దరూ కాంగ్రెస్ పార్టీలో ఉండాలి, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడాలి. ఈ కార్యకర్తలు కష్టాలలో ఉన్నారు. ఈ కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మార్చి కాంగ్రెస్ పార్టీ జెండా భుజాలు కాయలు కాసేలాగా మోస్తున్నారు. వాళ్లకు మీరు అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది. ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్రం మీ కుటుంబం దిక్కు చూస్తుంది. మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండాలి అని చెప్పి ఈ ఇద్దరు సోదరులతో నేను చాలాసార్లు మాట్లాడినా. గాంధీ కుటుంబం మీద నమ్మకంతో, తెలంగాణ ప్రజల మీద విశ్వాసంతో మిత్రుడుగా నా సూచనలు మన్నించి ఈరోజు వివేక్ గారు, వినోద్ గారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఈ ఆదిలాబాదు జిల్లాలో అండగా నిలబడి బెల్లంపల్లిలో దుర్గం చెన్నయ్యను, అక్కడ చెన్నూరులో బాల్క సుమన్ను వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టనికే ఇవాళ వాళ్ళిద్దరు ముందుకొచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారు ఈ సమావేశంలో పాల్గొన్న చాలామంది రాజకీయాలలో టికెట్ రాకపోతే ఎంబడే పార్టీని తిట్టడమో లేకపోతే అప్పటి వరకు నాయకుడు అని చెప్పుకున్న